హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు హ్యాండ్లూమ్ కలెక్షన్ అంటే టవాల్స్ మరియు కిడ్స్ ఇన్నర్ వేర్ కలెక్షన్ అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, అవి అయితే చూపిస్తున్నాను. అలాగే కొద్దిగా అయితే టాప్స్ కూడా క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేశాను. మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఫుల్ వీడియోని అయితే చూసి ఒక లైక్ ఇచ్చి మీ కామెంట్ అయితే పెట్టండి, మీకు ఏదైతే నచ్చుతుంది నచ్చింది, ప్రైస్ ఎలా ఉంది అనేది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ చూపిస్తున్న ఈ కలెక్షన్ వచ్చే మొత్తం వచ్చేసి కాటన్ అండి. కాటన్ టవాల్స్ హ్యాండ్లూమ్ కలెక్షన్ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. క్వాలిటీ వైజ్ మీకు ఇదైతే చూసుకోండి. పూర్తి వైట్ మీద వచ్చేసి మీకు ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మీకు థర్టీ ఇంటూ సిక్స్టీ, అంటే ఇక్కడ వెడల్పు వచ్చేసి థర్టీ, పొడవు వచ్చేసి సిక్స్టీ ఇంచెస్ అయితే ఉంటుంది. మంచి ప్యూర్ కాటన్ టవల్స్ ఇవన్నీ వచ్చేసి దీని ఇది వచ్చేసి బ్రాండెడ్ అండి. ఈ విధంగా అయితే బ్రాండెడ్ అయితే ఉంటుంది. థర్టీ ఇంటూ సిక్స్టీ పొడవు పొడవు వెడల్పు. ఇందులో వచ్చేసి ప్రింట్ అయితే మారుతుంది. ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్ అయితే మారుతుంది. మొత్తం కట్టా వచ్చేసి పూర్తిగా వైట్ అండి. ఇవి వచ్చేసి మార్కెట్లో మీకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ మీకు వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇంత మంచి pure cotton white colour towels వచ్చేసి only one twenty rupees plus shipping వచ్చేసి అడిషనల్గా అయితే ఉంటుంది. ఈరోజు చూపించే ప్రతి ఐటమ్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి ఇంకొక ప్యాటర్న్. ఇది వచ్చేసి మీకు అందరికీ ఇంట్లో ప్రతి ఒక్కరికి అయితే యూజ్ అవుతుంది. కొన్ని మెసేజెస్ కూడా వస్తున్నాయి నాకు టవా ఇవి హ్యాండ్లూమ్ కలెక్షన్ చూపించని, అందుకని ఈరోజు అయితే వీడియో అయితే పెడుతున్నాను. ఇది కూడా మీకు లెంత్ వచ్చేసి థర్టీ ఇంటూ సిక్స్టీ ఉంటుందండి. ఇది మోడల్ అయితే చూపిస్తాను. ప్యూర్ కాటన్ టవల్స్ చాలా మందంగా కూడా ఉంటాయి. బాత్ టవల్స్ అండి. చూడండి పొడవు అయితే ఎంత పెద్దగా ఉందో, అదేవిధంగా వెడల్పు కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇంత పెద్ద సైజు టవల్స్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే మార్కెట్లో ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ ఈ మోడల్ వచ్చేసి మీకు వన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇంత పెద్ద టవల్ వచ్చేసి only one forty rupees plus shipping వచ్చేసి అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు ఒక ఫైవ్ are six towels తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ అయితే పంపిస్తాను. వన్ ఆర్ టూ పీసెస్కి అయితే కంపల్సరీగా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చూసేసేవండి. ఈ విధంగా ఈ ఎవరికి ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఆరెంజ్ కలర్ చాలా మందంగా చాలా పొడవు వెడల్పుతో అయితే ఉన్నాయండి బాత్ టవల్స్ ఇవన్నీ. ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్ ఇవి ఇవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి one forty rupees. One forty రూపీస్కి వచ్చేసి ఇంత మంచి కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మోడల్ అయితే ఈ మోడల్ చాలా స్మూత్గా ఉన్నాయండి. వన్ పర్సెంట్ కూడా మీకు ఇక్కడ సిల్క్ అనేది మిక్స్ అయ్యి ఉండదు. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ ఇవి చూసుకోండి. ఈ విధంగా ప్లెయిన్ మీకు చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది కానీ మీకు వీడియోలో అయితే కనపడడం లేదు. ఆరెంజ్ కలర్, కేసరి కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది కూడా మీకు థర్టీ ఇంటూ సిక్స్టీ పొడవు వెడల్పు అయితే ఈ సైజ్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ చూసుకోండి, ఈ కలర్స్ అన్నీ ఉంటాయి మీకు. మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. ఇవే మీకు టూ హండ్రెడ్ రూపీస్లో ఉంటాయి మార్కెట్లో, కానీ మనం ఫ్రెష్ ఐటమ్ మీకు చాలా లీస్ట్ మార్జిన్తో అయితే ఇస్తుంటాను. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది కూడా మీకు వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. Only one thirty rupees plus shipping అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు ఫోర్ లేదా ఫైవ్ టవల్స్ తీసుకున్న వారికి షిప్పింగ్ అనేది ఫ్రీ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది thirty two into sixty four. ఇప్పుడు చూపించిన వాటికన్నా ఒక టూ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పెద్ద సైజ్ ఇది. సైజ్ అయితే ఒకటి తీసి అయితే చూపిస్తాను. ఈ విధంగా ఈ చెక్స్తో అయితే ఈ టవల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు నైంటీ రూపీస్ పడుతుంది. Only ninety rupees. ఇంత పెద్ద సైజ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఈ కలర్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏదైతే నచ్చుతుందో మాకు వాట్సాప్కి అయితే పంపండి. ఫోర్ లేదా ఫైవ్ టవర్స్ తీసుకున్న వారికి షిప్పింగ్ అయితే ఫ్రీ అయితే ఉంటుంది. వన్ టూ త్రీ ఆ విధంగా తీసుకున్న వారికి షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్. ఇవి వచ్చేసి చిన్న పిల్లలకైతే చాలా సూపర్గా అయితే ఉంటాయి చిన్న పిల్లలకి. ఇది వచ్చేసి థర్టీ ఇంటూ సిక్స్టీ ఇంచెస్ ఉంది. ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది మీకు. ఇందులో కలర్స్ కూడా ఈ విధంగా కలర్స్ మొత్తం కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎవరికి ఏదైతే నచ్చుతుందో వాటికి స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి. handloom collection కూడా అడుగుతున్నారు కనుక ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మంచి కలెక్షన్ అండి. బయట మీరు కొనాలంటే hundred rupees two hundred rupees ఆ విధంగా ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ప్యూర్ కాటన్ వచ్చేసి మీకు బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఈరోజు ఈ కలెక్షన్కి అయితే ఒక లైక్ ఇచ్చి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. మీకు ఏదైతే నచ్చుతుందో కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇన్నర్ వేర్ కలెక్షన్ అండి, పిల్లలవి. ఇది వచ్చేసి పూర్తి బాక్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పూర్తి బాక్స్ హోల్సేల్ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. ఇంత మంచి ఈ బాక్స్ ఐటమ్ అనేది మీకు ఒక మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇందులో సైజెస్ కూడా చెప్తాను. ఇవే మోడల్ ఇదే డిజైన్ అని కాదు, మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు కలెక్షన్ వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి. మీరు వన్ ఇయర్ యూజ్ చేసినా కూడా ఎటువంటి రిమార్క్ అనేది ఉండదు. మంచి బ్రాండెడ్ బాక్స్ ఐటము. ఈ బాక్స్లో వచ్చేసి మీకు almost one year two years అబ్బాయిలు లేదా అమ్మాయిలు, ఇది వచ్చేసి ఇన్నర్ వేర్ వచ్చేసి మీరు అబ్బాయిలు లేదా అమ్మాయిలు ఎవరికైనా తీసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ హెవీగా అయితే ఉంటుంది. ఫుల్ ఫుల్ డ్రాయర్స్ అండి ఇవి. ఇందులో వచ్చేసి మీకు sixty, sixty five, seventy, seventy five ఈ సైజెస్ వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఈచ్ వన్ పీస్ అయితే మీకు సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. కానీ ఈ రోజు అయితే ఇందులో వచ్చేసి ఈ బాక్స్లో వచ్చేసి మీకు ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఈ బాక్స్ మొత్తం బాక్స్కి వచ్చేసి మీకు ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఈచ్ వన్ పీస్ మీరు సిక్స్టీ రూపీస్ వేసుకున్నా మీకు ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే బాక్స్ పడుతుంది రీటైల్లో మేము అమ్మేదైతే. కానీ ఈ పూర్తి బాక్స్ తీసుకున్న వారికి only five five hundred rupees plus shipping fifty rupees అడిషనల్గా అయితే ఉంటుంది. మంచి క్వాలిటీ అండి. మీరు వన్ ఇయర్ వాడినా కూడా ఎటువంటి రిమార్క్ రాదు, షింక్ అవ్వదు. మీకు ఎలాస్టిక్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఎలాస్టిక్ కూడా. ఎవరికైనా కావాలనుకుంటే త్వరగా అయితే బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నంబరు టైటిల్లో లేదా డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. మంచి క్వాలిటీతో ఉంటాయి. మీకు కలర్స్ కూడా మారుతాయి, అలాగే ఇందు మీద దీని మీద వచ్చి డిజైన్ కూడా మారుతుంది. ఇది వచ్చేసి ఈ విధంగా sixty, sixty five, seventy, seventy five sizes అయితే అవైలబుల్గా అవుతాయి. ఎవరికైతే కావాలనుకున్నారో త్వరగా అయితే బుక్ చేసుకోండి. Only five fifty rupees, only five fifty rupees పూర్తి బాక్స్. ఇదే బాక్స్ మీరు కొనాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే మార్కెట్లో అయితే పడుతుంది. అండి కొన్ని డ్రెస్సెస్ మరియు టాప్స్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే మీకు లీస్ట్ లీస్ట్ అనే ప్రైస్, అంటే మీకు best offer price clearance sale అయితే పెట్టేస్తున్నాను. ఒక్క రూపాయి కూడా గెయిన్ అనేది ఏమి ఉండదండి ఈ మోడల్లో అయితే మీకు. ఇది వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది మోడల్. టీ షర్ట్ మరియు ఈ విధంగా సిసింద్రి మోడల్ గుర్తుంది కదా, ఆ విధంగా బెల్ట్ మోడల్, ఈ విధంగా బెల్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. బెల్ట్ అయితే వచ్చేస్తుంది టీ షర్ట్ మీద ఈ విధంగా. ఇది వచ్చేసి thirty four size. Thirty four size వచ్చేసి టెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఎక్సలెంట్గా సరిపోతుంది. ఈ విధంగా టెన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుంది. ఈ ఇది దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. Thirty four size thirty four సైజులో ఈ కేసరి కలర్, ఇది వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఈ టూ కలర్స్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజు ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఈ డ్రెస్ అయితే పెట్టేస్తున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు ఈ టూ డ్రెస్సెస్ తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్లోనే మీకు అయితే షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని టాప్స్ అయితే చూపిస్తానండి. క్వాలిటీ వైజ్ వచ్చేసి హెవీ క్వాలిటీ అండి. చాలా లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి టాప్ అండి. ఇందుకు వచ్చేసి స్లీవ్స్ ఉన్నాయి లేదో చూస్తాను. స్లీవ్స్ కూడా స్లీవ్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్లాత్ వచ్చేసి మీకు షైనింగ్ క్లాత్ ఎక్సలెంట్గా అయితే ఉంది. లోపల లైనింగ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. రౌండ్ నెక్ అండి. బ్యాక్ ఫ్రంట్ ఎటువంటి జిప్ అయితే లేదు. హై నెక్ అయితే వచ్చేస్తుంది. మీరు ఫ్లవర్ అయితే ఎంబ్రాయిడింగ్, రియల్ ఎంబ్రాయిడింగ్ అయితే వేశారు. మంచి రెడ్ కలర్తో అయితే ఉంది ఈ కలర్ అండి. ఎక్సలెంట్ కలర్ ఇది. ఇది వచ్చేసి షార్ట్ టాప్ పై వరకు అయితే ఉంటుంది. ఇది జీన్స్ ప్యాంట్ల మీదకి ఆ విధంగా అయితే సూపర్గా అయితే సరిపోతుంది. మీరు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి వరకు అయితే సరిపోతుంది. టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి వరకు అయితే తీసుకోండి, ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు ఇందులో కలర్స్ అయితే చూపించి మీకు కాస్ట్ అనేది చెప్తాను.
ఇందులో ఈ వీట్ గోల్డ్ కలర్, ఇంకొక కలర్ వచ్చేసి ఈ వీట్ గోల్డ్ కలర్ ఉంది. రోజ్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు dark red colour, dark red colour ఈ కలర్ ఉంది. ఈ కలర్స్ అయితే ఈ ప్యాటర్న్లో అయితే ఈ ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంత మంచి హెవీ క్వాలిటీ గల ఎంబ్రాయిడింగ్ వచ్చిన ఈ టాప్, షార్ట్ టాప్ వచ్చేసి మీకు only two fifty rupees, only two fifty rupees అండి. ఇంత మంచి ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి షార్ట్ టాప్, జీన్స్ మీదకి మీకు సూపర్గా అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీరు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే అమ్మాయిలకి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్. ఇవన్నీ క్లియరెన్స్ సేల్కి అయితే పెట్టేస్తున్నాను, త్వరగా తీసుకోండి. డైలీ యూస్ పర్పస్ ఎక్సలెంట్గా అయితే ఉంటుంది మీకు. ఈ విధంగా వచ్చేసి ఇక్కడ పైన వచ్చేసి జాలీ అయితే వచ్చేస్తుంది, జిప్ అవైలబుల్గా అయితే ఉంది. పూర్తి లుక్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది.
Breathable material breathable material.
ఈ విధంగా లోపల వచ్చేసి ఈ లేయర్ వస్తుంది, దీని లోపల వచ్చేసి ఈ లేయర్ వస్తుంది. దీని మీదకి వచ్చేసి బ్లాక్ లేయర్ ఈ విధంగా అయితే వస్తుంది. చాలా క్లాసీ లుక్తో అయితే ఉంటుంది. ఫుల్ కవరేజ్ నెక్ అంటే కాలర్ నెక్తో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. ఇది కూడా మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా మీరు ఎస్ సైజ్ వారైతే తీసుకోవచ్చు. అంటే మీరు ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మంచి క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ క్లాత్ కూడా ఎక్సలెంట్ క్లాత్ మీకు, జార్జెట్ క్లాత్. నెక్స్ట్ ఇది కూడా ఫుల్ కాలర్ నెక్తో అయితే ఉంటుంది, నావీ బ్లూ కలర్. ఇక్కడ మొత్తం వచ్చేసి మీకు చెం డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మీరు daily use purpose daily use purpose use చేయడానికి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది.
క్లాసీగా
ఇది కూడా డబల్ లేయర్ టాప్ అండి. ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఎస్ సైజ్కి అయితే వచ్చేస్తుంది ఇది.
ఫంక్షన్ వేర్ ఫంక్షన్ వేర్ కూడా బాగుంటుంది.
ఇవన్నీ వచ్చేసి క్లియరెన్స్ సేల్ కనుక ఈ ఈ ఈ రేట్కి అయితే వస్తుంది మీకు. Almost three eighty four hundred rupees అయితే టాప్ అయితే పడుతుంది. కానీ ఈ రోజు మంచి ఆఫర్ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసి ఇంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాను. ఇది కూడా మీకు only two fifty rupees. Next అండి plain black colour, full hands అయితే వచ్చేస్తుంది టాప్. ఇవన్నీ వచ్చేసి ఇది కూడా మీకు జీన్స్ ప్యాంట్ మీదకు లేదా లెగ్గిన్ మీదకు లూజ్ ప్యాంట్ ఏది వేసుకున్నా కూడా చాలా క్లాసీగా అయితే ఉంటుంది. క్లాత్ కూడా మీకు చాలా కూల్గా అయితే ఉంటుంది, రియాన్ క్లాత్ కూల్గా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక బటన్ అనేది రిమూవ్ అయ్యిందండి, ఇది కూడా మీకు మెన్షన్ అయితే చేస్తున్నాను. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎస్ సైజ్ వారు ఎవరైనా తీసుకోండి. అంటే ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ బక్కగా ఉన్న ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే సరిపోతుంది. ఎస్ సైజ్ వారు అయితే తీసుకోండి. నెక్స్ట్ అండి ఇది కూడా మోడల్. ఇది వచ్చేసి గ్రే కలర్ అయితే వచ్చేస్తుంది. ఇన్నర్ వచ్చేసి మీకు ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఈ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా క్లాసీగా మోడర్న్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా పైన వచ్చేసి ఈ సిమ్ ఈ కలర్ లేయర్ అయితే వచ్చేస్తుంది, గ్రే కలర్. లోపల వచ్చేసి ఈ ఈ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇది కూడా మంచి జార్జెట్ అయితే క్లాత్ అండి మీకు. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్.
Two fifty rupees. S size వారికి అయితే ఎస్ సైజ్ లేదా ఎం సైజ్ వారికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ విడ్త్ కూడా నేనైతే మీకు ఎవరికైనా నచ్చుతుందో వారికైతే నేనైతే మెన్షన్ చేస్తానండి. విడ్త్ ఎంత ఉంది అనేది ఏదైనా డౌట్ ఉన్న వారికైతే ఎస్ సైజ్కి అయితే వచ్చేస్తుంది. అంటే మీరు ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ అనేది జిప్ అయితే ఉంటుంది. ఈ విధంగా టూ ఫిఫ్టీ రూపీస్. మొత్తం వచ్చి క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేస్తున్నానండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడే ఈ టాప్స్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పెడుతున్నాను. నెక్స్ట్ అండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైతే ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది కూడా ఎం సైజు. ఈ విధంగా మీకు నెట్టెడ్ ప్యాటర్న్ వచ్చేసి లేయర్ వచ్చేసి పైన వచ్చేసి వస్తుంది. అలాగే ఇన్నర్ వచ్చేసి మీకు ఈ ఫ్లేవర్ ప్యాటర్న్తో అయితే వచ్చేస్తుంది. Only two fifty rupees. Shipping అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు ఎన్ని టాప్స్ అయినా తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్. ఈ విధంగా అయితే ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్. ఈ విధంగా లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. Two fifty rupees. లోపల వచ్చేసి మీకు లైనింగ్ ఉంటుంది. హ్యాండ్స్ అనేది ఖచ్చితంగా చెక్ చేసి అయితే మీకు చెప్పేస్తాను. హ్యాండ్స్ ఉంటే ఉన్నాయని, లేకుంటే లేవని అయితే మెన్షన్ చేస్తాను. హ్యాండ్స్ అయితే ఉన్నాయండి. ఈ విధంగా ఈ విధంగా షార్ట్ హ్యాండ్స్. నెక్స్ట్ ఇది ఇది కూడా మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బ్లాక్ కలర్, ఇది ఇంతకుముందు బ్లూ కలర్లో చూపించాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. లోపల వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. పైన ప్లెయిన్ కలర్ వచ్చేసి ఈ విధంగా కొంచెం స్టైలీగా క్లాసీగా అయితే ఉంటుంది.
Fabric.
Two bandhani print మీద అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి రియాన్ క్లాత్, క్లూ కూల్గా అయితే ఉంటుంది. కాస్త ఐరన్ పెడితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. Two fifty rupees. ఇది వచ్చేసి ఎం సైజ్కు ఎస్ సైజ్కు మధ్యలోనే ఉంటాయి. ఎఫ్ అనే సైజ్ అని ఇచ్చాడు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్లాక్ ఫుల్ హ్యాండ్స్ అయితే స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది. కాటన్, ఇది cotton black colour, two fifty rupees. ఇది ఎం సైజ్ వారికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇది మొత్తం వచ్చేసి chicken Carey chicken Carey top అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ప్లెయిన్గా అయితే ఉంటుంది ఈ విధంగా. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ కలెక్షన్లో మీకు ఈ సైజ్ ఎల్ సైజ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పూర్తి లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. పూర్తి లుక్ వచ్చేసి ఈ విధంగా లాంగ్ అండి, లాంగ్ సైజ్ టాప్ ఇది. Two fifty rupees. Next అండి, ఈ పీస్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఫ్లవర్ ప్యాటర్న్లోనే మీకు ఈ ఎల్లో కలర్, బాదం ఎల్లో కలర్ ఈ విధంగా అయితే లోపల లేయర్ వచ్చేస్తుంది. ఇవన్నీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టేశాను. మంచి కలెక్షన్ అండి. ఎవరైనా డైలీ యూస్ పర్పస్ కావాలి అనుకున్న వారైతే తీసుకోండి. మీరు ఎన్ని టాప్స్ అయినా తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నానండి. మంచి handloom collection మరియు మంచి ఆఫర్ ప్రైస్ అయితే టాప్స్ అయితే మీకైతే చూపించాను. మీకు ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ లేదా టైటిల్ అయితే పెట్టింటాను, అందుకైతే మెసేజ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నన్ను బూస్టప్ అయితే చేస్తుంది మరికొన్ని వీడియోస్ తీయటానికి. మీకు ఏ ఏ కలెక్షన్ కావాలని అర్థం చేసుకోవటానికి కూడా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి, మీకు ఏ కలెక్షన్ కావాలో అది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you very much.